ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీలు, రాష్ట్ర ప్రజలు ఎదురుచూస్తున్న ఎన్నికల పండుగ రానే వచ్చింది. ఎన్నికల షెడ్యూల్ నేడో రేపో వెలువడే అవకాశం ఉంది. దానికి ముహూర్తం కూడా పెట్టేశారు ఎన్నికల కమిషన్. మరి ఎన్నికలకు సిద్ధమవ్వాల్సిందే అని అనధికార అయినటువంటి ఆదేశాలు ఉన్నాయి. రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా సమాచారం ఇచ్చారు. 21 రోజుల ముందుగానే ముంచుకొస్తున్న ఎన్నికలు ఇప్పటికే అన్ని పార్టీల్లో ప్రజల్లో ఎన్నికల హడావిడి మొదలైనట్టే. పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలను ఒకేసారి నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలోనే ఏపీలో వచ్చే ఫిబ్రవరి 10వ తేదీ ఎన్నికలకు షెడ్యూల్ కూడా విడుదల చేసే దిశగా ఎన్నికల కమిషన్ ఏర్పాట్లు చేస్తున్నది. ఆ దిశగానే ముహూర్తం కూడా ఖరారైనట్టు చెబుతున్నారు. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్ర కమిషన్కు సమాచారం కూడా వచ్చింది. 2019 సాధారణ ఎన్నికలకు సంబంధించి మార్చి 3వ తేదీ కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ను ప్రకటించింది. అప్పట్లో 2024లో జరిగే సార్వత్రిక ఎన్నికలు గత ఎన్నికల కంటే 20 రోజుల ముందుగానే షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని ఇప్పటికే రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీలైనటువంటి తెలుగుదేశం, ysrcp మరియు janasena పార్టీలు అనేక సందర్భాల్లో దీనికి సంబంధించినటువంటి నాయకులు jagan గారు, chandrababu గారు మరియు pavankalyan గారు, అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన బీజేపీ నాయకులు కూడా, ఈ ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా రాష్ట్రంలో అనేక సందర్భాలు ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ వచ్చారు. వాళ్ళు ప్రస్తావిస్తున్నట్టుగానే ఎన్నికల షెడ్యూలు అనుకున్న తేదీల్లోనే వస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఖచ్చితంగా ఇక 20 రోజుల ముందుగానే, పోయిన ఎన్నికల కంటే ఈ ఎన్నికల తేదీలు 20 రోజుల ముందుగానే షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. అవసరమైతే పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలను ఒకేసారి నిర్వహించేందుకు కూడా కేంద్రం సిద్ధమవుతున్నది. మరి ఈ ఎన్నికలు రసవత్తరంగా ఏపీలో రసవత్తర రాజకీయాలు చూడబోతున్నాం.